శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసం ఎనిమిదవ తేదీ అనగా బుధవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? దీనికి దారి తీస్తుంది ఈ రోజున అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రోజున ఈ రాశి జాతకులకు కలగబోతున్నాయి, పరిస్థితులు ఏ విధంగా మారబోతున్నాయి, ఈ రాశి జాతకులకు ఈ రోజున కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో తత్ఫలితాలు అన్నీ కూడాను మనం ఈ రోజున ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi జాతకుల స్వభావాన్ని ముందుగా మనం గమనించుకోవాలండి. చాలా మంచి మనస్కులు, అలాగే కష్టం విలువ తెలిసిన వారు, కష్టపడితేనే ప్రతిఫలితం దక్కుతుందని ఎక్కువగా నమ్మేవారు. ఎదుటి వారిని అస్సలు హర్ట్ చేయరు. కోపంతో ఒక మాట అన్నా కూడాను వెను వెంటనే క్షమాపణ అడిగే తత్వము. బంధువులైనా స్నేహితులైనా మిత్రులు అయినా అందరూ కూడా ఇష్టపడతారు. కొంతమంది అయితే వీరిని చూసి దిష్టి కూడా పెడతారు. ఈ రాశి జాతకులకు నరదృష్టి అధికంగా ఉండడానికి గల కారణము వీరి యొక్క మంచి మనసు, చల్లని చూపు, కరుణ, దయతో కూడిన లక్షణాల్లో thularasi జాతకులు అందరికీ తలలో నాలుకలా వ్యవహరిస్తారు. కష్టమని చెప్పినా చెప్పకపోయినా వీరికి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఎదుటి వారి కష్టాన్ని తగ్గించే ప్రయత్నం చేయక మానరు. కొన్నిసార్లు ఇలా చేసే వీరి మెడకు చుట్టుకుంటుంది సమస్య. ఒక్కోసారి వీరు కష్టాల్లో పడిపోతారు ఎదుటి వారి వలన. అయినప్పటికీ కూడాను వీరి యొక్క మంచి గుణాన్ని మాత్రం అస్సలు విడిచిపెట్టరు. వీరు జీవిత భాగస్వామి అంటే చాలా ఇష్టపడతారు. కుటుంబ బాధ్యతలు ఎల్లప్పుడూ భుజాల మీదకు ఎత్తుకుని మోస్తూ ఉంటారు. కానీ కష్టమని బాధ అని ఎవ్వరికీ చెప్పరు. చివరాఖరికి జీవిత భాగస్వామికి కూడా వారి కష్టాన్ని తెలియచేయనివ్వరు. వీరి యొక్క కష్టంతో ఎదుటి వారు కష్టపడతారు అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తారు. సుఖాన్ని పంచడం కోసమే వీరు తాపత్రయపడతారు. ఈ రాశి జాతకులకు ఎంతో మంచి మనసు ఉంది అనడానికి ఇదే సాక్ష్యము. అయితే గ్రహ గోచార రీత్యా ఈ రాశి వారి జాతకులకు ఇటువంటి ఫలితాలు అయితే ఈ రోజున కలగబోతున్నాయి. ఈ రాశి ద్వాదశ రాశుల్లో చాలా వరకు కూడాను ఈ రోజున ఉత్తమ ఫలితాలు అయితే కలగబోతున్నాయి. ఎందుకంటే ఈ రోజు తిథి వీరికి చాలా వరకు కూడాను సానుకూలంగా మారబోతోంది. ఈ రోజున అసలు ఎలా ఉంటుంది అనేది మనం గమనించినట్లయితే గనక వ్యాపారస్తులకు మీకు వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి అనేది మీకు ఈ రోజున ఈ సమయంలో కనిపించబోతోంది. వ్యాపారంలో అభివృద్ధి కోసం మీరు పడని కష్టం లేదు, చెయ్యని పని లేదు. ఎంత కష్టపడతారు అంటే గనక రాత్రింబవళ్ళు కూడా కష్టపడుతూనే ఉన్నారు. ఒక ఆలోచనను సరళీకృతం చేసుకుని ఆ ఆలోచన రీత్యా మీ యొక్క పని చేస్తూ ముందుకు వెళ్లడం పరిపాటి మీకు. అయితే ఒక ఆలోచన వస్తే దానిని మీరు ఖచ్చితంగా ఆచరణలో పెట్టే వరకు కూడా నిద్రపోరు, అంతగా శ్రమిస్తారు. కొత్త వ్యాపారమైన నూతన వ్యాపారం మొదలుపెట్టి వేచి ఉన్న ఖచ్చితంగా మీకు మంచిగా అభివృద్ధి అనేది ఈ రోజున కనిపిస్తుంది. వినియోగదారుల మద్దతు ఉంటుంది. వ్యాపార భాగస్వాముల యొక్క మద్దతుని ఈ రోజున తీసుకుని మీరు మున్ముందుకు సాగుతారు. అభివృద్ధి చూసి ఆశ్చర్యపోరు. ఎందుకంటే ఈ అభివృద్ధి కోసమే ఎన్నో ఏళ్ల నుంచి లేదా ఎన్నో నెలల నుంచి ఎదురు చూస్తున్నారు. అభివృద్ధి అయితే ఈ రోజున ఈ సమయంలో మీకైతే కనిపించబోతుంది. ఆర్థిక పరమైన వృద్ధి అయితే మీరు ఈ సమయంలో బాగా పెంచుకుంటారు. నలుదిశల ధన మార్గాలు అన్వేషిస్తారు. ధనాన్ని పెంపొందించుకోవడంలో ఈ రోజున మీ పాత్ర అమోఘమని చెప్పొచ్చు. ఉద్యోగపరంగా నూతన అవకాశాలు అనేవి ఈ రోజున ఖచ్చితంగా కలుగుతాయి. అవకాశాలు అయితే అస్సలు చిన్నవి కాదండి. మీరు అనుకునే అవకాశాలు అతి పెద్ద అవకాశాలు వస్తాయి. మీరు పని చేసేటటువంటి సంస్థల్లో మీకు హోదా అనేది పెరుగుతుంది, కీర్తి పెరుగుతుంది, మీకు తగిన గుర్తింపు వస్తుంది. ఏదైతే మీరు కావాలి అనుకుంటూ ఇన్నాళ్ల నుంచి శ్రమ పడుతున్నారో అదైతే ఈ రోజున మీకు సులువుగా దక్కబోతోంది. ఇదంతా దైవేచ్ఛ, దైవ బలం మీకు అనుకూలంగా మారబోతుంది అని చెప్పడంలో సందేహమే లేదు. ఈ రోజున thularasi జాతకులు ఇంట బయట కూడా మీకు పరిస్థితులు అనేవి చాలా అంటే చాలా అనుకూలంగా సానుకూలంగా మారే అవకాశం అయితే అమితంగా కనిపిస్తుంది. సంఘంలో సమాజంలో కూడాను మీకు మంచి పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు అనేవి దక్కబోతూ ఉన్నాయి. ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. అటువంటి వారితో పరిచయాలు ఏర్పడతాయని మీరు కలలో కూడా అనుకుని ఉండరు. అసలు ఇలాంటి వారు నాతో మాట్లాడతారా, అసలు నాతో మాట్లాడడం ఏమిటి అని మీరే ఆశ్చర్యపోతారు. కానీ వారి యొక్క ఉన్నత వ్యక్తుల ఆలోచనలు, వారి యొక్క సహాయ సహకారాలు ఈ రోజున మీకు అండదండలుగా మారతాయి. మానసిక పరమైన ఒత్తిడి నుండి ఈ రోజున తప్పక మీరు బయటపడతారు. మీ మనసుకు అది ప్రశాంతత కలగచేస్తుంది. ఈ రోజున ఈ రాశి వ్యక్తులకు కుటుంబ పరిస్థితులు అనేవి సానుకూలంగా మారతాయి. అదేవిధంగా మీరు మొదలు పెట్టాలి అని అనుకుంటున్నటువంటి ప్రతి ఒక్క పని కూడా చక్కగా పూర్తి చేస్తారు. ఇక thularasi వ్యక్తులు ఈ రోజున గృహపరంగా, వాహనపరంగా యోగం అనేది అమితంగా కనిపిస్తుంది. అంతేకాదండి, విలువైన వస్తువులు కూడా ఈ రోజున thularasi జాతకులు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు కొనుగోలు చేస్తారు. వీటిని కొనుగోలు చేయడంలో మీ ఆనందం అధికమవుతుందని చెప్పొచ్చు. అలాగే thularasi జాతకులు విద్యార్థుల పరంగా మనం చూస్తే గనక విద్యార్థులకు ఉన్నత విద్య కోసం మీకు అనుకూలమైన స్థితి అయితే కానవస్తుంది. ఈ రోజున thularasi విద్యార్థులకు అనుకూలంగా ఉండబోతోంది. చదువుల్లో ఏకాగ్రత చాలా బాగా పెరుగుతుంది. అన్నింటినీ పక్కన పెట్టి చదువు మీద మీరు ఫోకస్ అనేది ఎక్కువగా చేస్తారు. thularasi వ్యక్తులు సంతానం పరంగా కూడా ఈ రోజున శుభయోగం అనేది కనిపిస్తుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు అయితే జరిగే సూచనలు కానవస్తున్నాయి. బంధుమిత్రుల నుంచి కూడా ఈ రోజున మీకు మాట సాయం కావచ్చు, ధన సహాయం కావచ్చు, లేదా మరి ఏ ఇతర సహాయమైనా కావచ్చు తప్పక అందుతుంది. మీ స్నేహితులతో కలిసి ఈ రోజున సాయంత్ర సమయంలో విందు వినోదాల్లో పాల్గొనే సూచన అయితే కనిపిస్తుంది. thularasi వ్యక్తులకు వివాహ సంబంధమైన ప్రయత్నాలు అనేవి ఈ రోజున మాత్రం చాలా అనుకూలంగా మారే స్థితి గతి అయితే కనిపిస్తుంది. ప్రేమ వ్యవహారాలు అయితే మిమ్మల్ని అనుకూలంగా మార్చేస్తాయి. ఈ రోజున పనులు అనేవి సజావుగా మీకు తప్పక సాగుతాయి. వృత్తి వ్యాపారంలో నిపుణులకు మంచి సమయం అనేది సాగబోతూ ఉంది. ఆర్థిక పరిస్థితి అనేది మీకు చాలా వరకు కూడా బాగుంటుంది, మారిపోతుంది. దూర ప్రాంత బంధువుల నుంచి ఈ రోజున మీరు శుభవార్తలు వినే సూచన యోగం అయితే కనిపిస్తుంది. మీ ఆరోగ్యం పైన శ్రద్ధ చూపించండి. ఆరోగ్యం చాలా వరకు కుదుట పడుతుంది. ఈ రోజున thularasi వ్యక్తులు బుద్ధి బలంతో మీరు నిర్ణయాలు తీసుకుంటారు. బుద్ధి బలంతో మీరు తీసుకున్న నిర్ణయాల్లో మంచి సత్ఫలితాలు అయితే సాధిస్తారు. ఈ రోజున మీకు అనుకూలంగా కనిపిస్తుంది. ఆస్తిపరమైనటువంటి సంబంధిత విషయాల్లో మంచి అవకాశాలుంటాయి. మానసిక శాంతి చేకూరుతుంది. ఇష్ట దైవ ఆరాధన, కులదైవ ఆరాధన ఈ రోజున మీకు శుభప్రదము. ఈ రోజున జీవితంలో సంతృప్తి అనేది తప్పక పెరుగుతుంది. సుఖ సౌఖ్యం అనేది కలుగుతుంది. ముఖ్యంగా మీ యొక్క ప్రతిభకు ఈ రోజున పట్టం కట్టి ప్రశంసల జల్లు కురిపించే రోజులుగా తప్పక చెప్పొచ్చు. అభివృద్ధి దిశగా మీ యొక్క ఆలోచనలు అనేవి చేస్తారు. ఈ యొక్క ఆలోచనలే మీకు చాలా వరకు కూడా మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తాయి. మాట విషయంలో జాగ్రత్తగా ఆచితూచి ఉంటారు. అలాగే ఎదుటి వారిని బాధ పెట్టకుండా మాట్లాడే ఈ తత్వం ఈ రోజున నిజంగా చాలా మేలు కలగ చేస్తుంది. అందరూ అడిగిన వారు మీకు సాయం చేస్తారు. కార్యరూపం మీ ఆలోచనలు దాలుస్తాయి. సమయాన్ని మీరు తప్పక సద్వినియోగం చేసుకోండి. భక్తిపూర్వకంగా ఈ రోజున ఏదేని దేవాలయ సందర్శన చేయండి, మీకు మేలు కలగ చేస్తుంది. లేదా మీరు ఈ రోజున ఏదైనా కార్యం మీద బయటకు వెళ్తున్నట్లయితే గనక ఖచ్చితంగా గణపతిని పూజించండి. గణపతి ఆరాధన చేసుకుని దర్శనం చేసుకుని బయలుదేరండి. ఖచ్చితంగా అనుకున్న పని అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. ఈ రోజున ఈ రాశి వ్యక్తులకు అయితే ఈ విధమైన ఫలితాలే ఉండబోతున్నాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.